ఇప్పటి వరకు మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక స్పెషల్ స్టేటస్ ఉందండి. అదే జే బ్రాండ్ మద్యం, జగన్ బ్రాండ్ మద్యం అనమాట. దానిపైన ప్రపంచం మొత్తం కూడా, అంటే ప్రపంచం మొత్తం కాదులేండి, పక్క రాష్ట్రాలు కూడా మనల్ని గేలి చేసేంతగా ఆ బ్రాండ్స్ మనకి పేరు తెచ్చిపెట్టాయి. ఇప్పుడు కొత్తగా మన రాష్ట్రంలో బ్యాండేజ్, జగన్ బ్రాండ్ బ్యాండేజ్ అండి. మనకి మన రాష్ట్రంలో కొత్త బాబా బ్యాండేజ్ బాబా, జగన్ గారు కొత్తగా బ్యాండేజ్ బాబా అవతారం ఎత్తిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఏప్రిల్ 13వ తారీఖు విజయవాడలో ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటనగా చాలామంది చెప్పారు. కానీ నేనైతే నమ్మలేదనుకోండి. చాలామంది చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎవరో ఒక కుర్రాడు, సతీష్ అనే కుర్రాడు రాయి వేశాడని, దానికి ఆయనకి 3 కుట్లు పడ్డాయని జీజీహెచ్ ఆ డాక్టర్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. పాపం ఆ దెబ్బ నిజంగా తగిలిందో లేదో మరో కోడికత్తి డ్రామా 2.0 కానీ మనకైతే తెలీదు. జగన్ గారు నిన్నటి వరకు కూడా, అంటే 25వ తారీఖు వరకు కూడా మనం జగన్ గారి నుదుటిన బాగా పెద్ద పెద్ద సైజు బ్యాండేజ్ మనం చూసాం. సడన్గా ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేశారండి. ఆ రిలీజ్ చేసేటప్పుడు, మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు ఆయన ఫోటోలు కొన్ని రిలీజ్ అయినాయి. నేను ఇక్కడ ఆయన ఫోటో వేస్తాను చూడండి. ఆ ఫోటోలో ఎక్కడా కూడా బ్యాండేజ్ లేదు, తీసేశారు బ్యాండేజ్. బ్యాండేజ్ తీసేశారు, ఎక్కడ మచ్చ కూడా కనపడలేదండి. ఈవెన్ 15 రోజులు అవుతుంది దగ్గర దగ్గరగా జగన్ గారికి రాయి తగిలి కుట్లు పడి. మనకి ఇంతవరకు కూడా కుట్లు పడితే 15 రోజుల్లో కుట్లన్నీ మాయమయ్యేంతగా, అంటే మచ్చ కూడా మాయమయ్యేంతగా ఒక బ్యాండేజ్ పనిచేస్తుంది అంటే ఎంత విచిత్రమో చూడండి. జగన్ గారు ప్రత్యేకంగా తయారు చేపించినటువంటి బ్యాండేజ్ అది. ఆ బ్యాండేజ్ ప్రతిరోజు ఆయన మార్చుకుంటూనే ఉన్నారు. ప్రతిరోజు పెద్ద పెద్ద బ్యాండేజ్లు వేసుకొని అదొక సింపతి డ్రామా క్రియేట్ చేసేటటువంటి ఒక ప్రయత్నం అయితే చేశారు. అయితే ఈరోజు ఆ బ్యాండేజీ తీయటంతో విషయం మొత్తం బట్టబయలైపోయింది. ఇదొక మరో కోడికత్తి డ్రామా 2.0. ఎందుకంటే కోడికత్తి డ్రామా కూడా హుటాహుటిన ఫ్లైట్లో హైదరాబాద్ వెళ్ళి ఆయనకి అక్కడ నచ్చినటువంటి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపించుకున్నారు. ఆ గాయం కూడా ఎవరికి చూపించట్లా, కోర్టుకు కూడా హాజరవట్లా, ఆ గాయం చూపించాల్సి వస్తుంది. నిజంగా జరిగితే కదా, ఏదో చిన్న గీతలాగా దాన్ని పెద్ద సింపతి డ్రామా క్రియేట్ చేసి గత ఎన్నికల్లో గెలవటం జరిగింది. బట్ ఇప్పుడైతే ఈ రాయి సింపతిని ఉపయోగించుకొని గెలుద్దామని ప్రయత్నాలు చేశారు. అయితే జనాలు అంత వెర్రి వాళ్ళు కదా, ఒకసారి మోసపోతారు, రెండుసార్లు మోసపోతారు. గతంలో రాజశేఖర్ రెడ్డి చావుని అడ్డం పెట్టుకుని సింపతి క్రియేట్ చేసి ఏదో కొద్దిగా పాదయాత్రలు చేస్తూ కొద్దిగా జనాల్లో మమేకమైపోయినట్లు నటించాడు. ఆ తర్వాత 2019లో ఆ నటనని నిజమని నమ్మారు. కోడికత్తి డ్రామా, అదేవిధంగా వివేక హత్య కేసు, ఇవన్నీ కూడా రకరకాల డ్రామాలు ఆడారు. బట్ ఈసారి ఇంకా కొంత ఏం జరుగుతుందంటే, నిన్న సునీతారెడ్డి గారు, ఆమె ఒక డాక్టర్, సహజంగానే ఆమె డాక్టర్ అయితే ఆమె ఏం చెప్పారు, ఆ బ్యాండేజ్ని తీసేయండి, గాలి తగలకపోతే సెప్టిక్ అయ్యే ప్రమాదం ఉంది, ఇక బ్యాండేజ్ డ్రామాని ఆపితే మంచిది అన్నట్లుగా ఒక సెటైరికల్గా మాట్లాడటం జరిగింది, అనే అర్థం వచ్చేలా మాట్లాడటం జరిగింది. ఈరోజు ఒకవేళ సెప్టిక్ అవుతుందో, గాలాడిపోతే నిజంగానే పుండుకి ఏదైనా అయిద్దే అని భయపడ్డాడో అనుకున్నట్లుగా తీసాడనమాట. అదొక ట్రోలింగ్ నడుస్తూ ఉంది సోషల్ మీడియాలో. అంటే ఇక్కడ 3 కుట్లు పడినటువంటి గాయం 15 రోజుల్లో మచ్చ కూడా పడనంతగా మాయమైంది అంటే, మరి ఆ క్రెడిట్ అంతా, that credit goes to Jagan brand bandage, అంతే కదా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక నుంచి ఎవరికైనా దెబ్బలు తగిలితే జగన్ బ్రాండ్ బ్యాండేజ్ ఉంటుంది, మన మెడికల్ షాపుల్లో అవైలబిలిటీగా ఉంటాయి. అవి తెచ్చుకొని వేసుకుంటే కుట్లతో సహా మచ్చలతో సహా అన్నీ మాయమైపోతాయి కదా. మరి జగన్ గారు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా మీ మేనిఫెస్టోలో జగన్ బ్రాండ్ బ్యాండేజ్లు కూడా పెడితే మంచిది అనేది నా అభిప్రాయం అండి. అదొక్కసారి మీరు ఆలోచిస్తే మంచిది. జగన్ బ్రాండ్ బ్యాండేజ్కి జై. Thank you. జై హింద్.